ప్రకాశం జిల్లా వ్యాప్తంగా వృత్తి విద్య నైపుణ్య పోటీలలో మండల స్థాయిలో విజేతలైన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పొదిలిలో జిల్లా స్థాయి పోటీలను అట్టహాసంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లాలోని డెబ్బై ఒక్క పాఠశాలలకు చెందిన సుమారు ఏడు వందల మంది విద్యార్థులు పాల్గొని తాము రూపొందించిన ప్రాజెక్టులను ప్రదర్శనకు ఉంచారు. ఈ పోటీలో ప్రతిభ కనబరిచిన విజేతలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని జిల్లా డీసీడీఓ హేమలత తెలిపారు. వృత్తి విద్యా నైపుణ్య పోటీలు విద్యార్థుల సృజనాత్మకతను వెలికితీయడమే కాక భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో రాణించేలా ప్రోత్సహిస్తాయని ఆమె పేర్కొన్నారు.
తేదీ పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ప్రకాశం జిల్లా వొకేషనల్ ఎడ్యుకేషన్ రన్ అవుతున్నటువంటి స్కూల్స్లో దగ్గర దగ్గర డెబ్బై ఒక్క స్కూల్స్ ఉన్నాయండి. ఆ డెబ్బై ఒక్క స్కూల్స్లో స్కూల్ లెవెల్ కాంపిటీషన్స్ మూడో తేదీ జరిగినాయి. సో వాటికి జిల్లా లెవెల్లో ఈరోజు కాంపిటీషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో దానికి జిల్లా నుండి నలుమూలలా వచ్చారు. ఈ కార్యక్రమాల్ని గౌరవ డిఈఓ అండ్ ఏపీసీ అయినటువంటి శ్రీ అత్తోట కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో చక్కగా నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ ఈ కాంపిటీషన్స్లో విన్ అయినటువంటి వాళ్ళని ఫస్ట్ సెకండ్ ప్లేసెస్ని మేము స్టేట్కి పంపించడం జరుగుతూ ఉంది. అక్కడ స్టేట్ లెవెల్లో మళ్ళీ కాంపిటీషన్స్లో వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. సో ఇక్కడైతే మాత్రం అన్ని ఏర్పాట్లు పిల్లలకి చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ పిల్లలకి ఏ విధమైనటువంటి ఇష్యూస్ రాకుండా జిల్లా నలుమూలల నుంచి వచ్చారు కాబట్టి సో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ తర్వాత ఎలాంటి ఇది లేకుండా అన్ని ఏర్పాట్లు మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేయడం జరిగిందండి. వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. మొత్తము ప్రకాశం జిల్లాలో దగ్గర ముప్పై ఎనిమిది మండలాలు ఉన్నాయండి. ముప్పై ఎనిమిది మండలాల నుంచి వచ్చారు పిల్లలు. సో వీళ్ళందరూ జిల్లా స్కూల్ లెవెల్లో విన్ అయినటువంటి టీమ్స్ ఇక్కడికి వచ్చినాయి. స్కూల్ లెవెల్లో మూడో తేదీ జరిగినాయి. సో ఆ స్కూల్ లెవెల్లో ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళు జిల్లా స్థాయికి వచ్చారు. సో మొత్తము వీళ్ళు అటెండ్ అయినటువంటి పిల్లలు దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి. అన్ని స్కూల్స్ నుంచి ఫస్ట్ సెకండ్ ప్లేసెస్ ఇక్కడికి రావటం జరిగింది. సో మొత్తం ఒక సెవెన్ హండ్రెడ్ వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ ఒక వన్ ట్వంటీ మెంబర్స్ వీటీస్ కూడా ఉన్నారు, వొకేషనల్ ట్రైనర్స్ ఉన్నారు. సో మరియు ఆ యొక్క కన్సర్నింగ్ ట్రేడ్స్లో ఎక్స్పర్ట్స్ని మేము జడ్జెస్గా పిలవటం జరిగింది, వాటి వాళ్ళ యొక్క వాటిని అసెస్ చేయటం కోసం అని చెప్పేసి వీళ్ళందరి ఆధ్వర్యంలో విన్ అయినటువంటి వాళ్ళు స్టేట్కి పంపిస్తాం. Thank you.
ఇక తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు విద్యార్థులు పాల్గొంటున్న ఈ పోటీల్లో ముగ్గురు విజేతలను ఎంపిక చేస్తామని వివరించారు. పోటీలో పాల్గొన్న విద్యార్థులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మాకు తెలియని ఎన్నో కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది, ఇవి భవిష్యత్తులో ఎదగడానికి ఎంతో సహాయపడతాయి అని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లాలో పలు పాఠశాలకు చెందిన విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
Our trade is I T I T S. Today our topic is uh, social networking. Social networking is a part of uh, in our daily lives. It helps for education and so many things.
There are so many useful apps in our mobiles. The first one was YouTube. In YouTube, it helps for education uh, and so many things for us. In our future, it's very useful app for, for our students also. And the next one was Snapchat. Snapchat is a crazy app. It's a it uses for effects and crazy stories mentioned. And the next one was Facebook. Facebook, uh, Facebook was uh, help, helped by the sto- sharing stories, photos, and videos. And the next one was Instagram. Instagram is a sharing photos, uh, useful apps for uh, uh, aged aged people, which helps uh, it helps uh, for sharing photos, videos, uh, and uh, sharing stories also. Communicate with communicate with other peoples. The next one was WhatsApp. It helps for uh, sharing calls, uh, photos, videos, video calls also for our relatives. This is our project for this day.